Koppula Chinnari channel 1కి స్వాగతం. హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు నేను మా కూచిపూడి అక్క ఇంటికి వచ్చాను. కూచిపూడి అక్క ఇల్లు మీకు చూపిస్తాను, హోమ్ టూరు. అయితే నేను చిన్నప్పుడు ఇక్కడే పెరిగానమాట. ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే పెరిగాను. మా కూచిపూడి అక్కకి పెళ్ళయిన 7 సంవత్సరాల వరకు పిల్లలు లేరనమాట. అప్పుడు నన్ను తీసుకొచ్చి పెంచుకుంది మా కూచిపూడి అక్క. అందుకని నాకు సంబంధించిన ఏ ఫంక్షన్ అయినా మా కూచిపూడి అక్క అన్నయ్య ముందు ఉండి నడిపించేవాళ్ళు అనమాట. అంటే నా పెళ్ళి, నా డెలివరీ, పురుళ్ళు, పుణ్యాలు అన్నీ మా కూచిపూడి అక్కే చేసిందనమాట. ఇప్పుడు చూస్తున్నది అన్నయ్య ఫోటో. అన్నయ్య లేరు, చనిపోయారు. ఆ ఫోటో అక్క అన్నయ్య చనిపోయినప్పుడు నేను చేయించి అక్కకి ఇచ్చాను, చూసుకుంటూ ఉంటుందని. దాన్ని బట్టి అక్క చాలా ఫోటోలు చేయించుకుంది.
ఇదిగో మా అక్క మిషన్లు బాగా కుట్టిద్దండి. జిగ్ జాగ్ మిషన్, కుట్టు మిషన్, మూడు కుట్టు మిషన్లు, రెండు జిగ్ జాగ్ మిషన్ ఒకటి. మా అక్క ఇదివరకు అన్నయ్య ఉన్నప్పుడు మిషన్ కుట్టేది. ఇంట్లో బయటకు పంపించేవాడు కాదు అన్నయ్య. మిషన్ కుట్టేది. మిషన్లు ఇంట్లో ఎక్కువ చూసి ఎక్కువ మిషన్లే కనపడుతుంది. ఇది ఒక మిషన్, ఇది జిగ్ జాగ్ మిషన్ వసంతి, ఇది zig zag machine, fridge, TV, అలాగే ఫోటో, అన్నయ్య ఫ్యామిలీ ఫోటో, కూచిపూడి అక్క ఫ్యామిలీ ఫోటో ఇది. అన్నయ్య, అక్క, వాసంతి, లాస్య వాళ్ళ ఫ్యామిలీ. ఇది అన్నయ్య, అక్క. ఇంట్లో అన్నయ్య ఫోటోలు చూసారా ఎన్ని ఉన్నాయో? మా అక్క ఇంటి నిండా అన్నయ్య ఫోటోలు నింపేసుకుంది. ఇగో ఇక్కడ ఫోటో ఉంటది, ఇక్కడ ఫోటో ఉంటది, అక్కడ అన్నయ్య ఉన్నాడు, అక్కడ ఫోటో ఉంటది, ఇగో ఇక్కడ ఫోటో.
నేను చిన్నప్పుడు వాళ్ళ దగ్గరే పెరగడం వల్ల నాకు అన్నయ్య అన్నయ్య అని పిలిచేది అలవాటైపోయింది అనమాట.
అన్నయ్య అంటే మా సొంత మేనమామ కొడుకు. నలుగురు అక్క చెల్లెళ్ళం కదా మేము. ఇద్దరేమో బయట అల్లుళ్ళు, ఇద్దరేమో మేనల్లుళ్ళు. మా ఆయనేమో మా మేనత్త కొడుకు, కూచిపూడి అక్క ఆయనేమో మేనమామ కొడుకు, మా అమ్మోళ్ళ అన్నయ్య కొడుకు, మా నాన్నోళ్ళ అక్క కొడుకు మా వారు. ఇంటి నిండా చూడండి మా అన్నయ్య ఫోటోలు ఎలా పెట్టుకున్నారు. ఇంకో రూమ్ లోకి వెళ్దారండి. ఇదిగోండి ఇంకో మిషన్. అదొక మిషన్ చూసారు కదా, ఇదొక మిషన్. ఇంట్లో ఎక్కువ మిషన్లు ఉంటాయి. అక్క మిషన్ కుట్టేదిగా, టైలర్, సీనియర్ టైలర్. దా, లోపలికి రా, ఇగో.
అమ్మ సీనియర్ టైలర్.
వాడు. ఇదిగోండి ఇది బెడ్రూమ్. బెడ్రూమ్ లో ఇది బెడ్. ఇక్కడ నుంచి మొదలు ఇది బెడ్, అది డ్రెస్సింగ్ టేబుల్. అక్క వాళ్ళ అల్లుడు కూతురు, అక్క వాళ్ళ కూతురు అల్లుడు, ఆడు మనవడు.
అక్క ఎన్ని సామాన్లు కొంటదంటే ఒక 100 మందికి సరిపడా వంట చేసే అన్ని సామాన్లు ఉంటాయి అక్క దగ్గర.
లైన్గా తీ వసంతి, లైన్గా తీ, ఇలా తీ.
ఎన్ని ఇత్తడి బిందులు, ఎన్ని ఇత్తడి బకెట్లు, అసలు ఎన్ని సామాన్లు, వాటిని ఏమంటారో కూడా నోరు తిరగనన్ని సామాన్లు తీసుకుంటుంది అక్క.
అసలు వాటి వెనకాల ఇంకా బోల్డ్ పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి.
ఇద్దరు ఆడపిల్లలు కదా అక్కకి, అందుకే ఏది తీసుకున్నా రెండు రెండు తీసుకుంటుంది.
అసలు ఎన్ని కొండలు మొత్తం లైన్ గా తీసావా?
ఇద్దరికి చెరో ఒకటి అన్నట్టు ఇంట్లో ఏది చూసినా రెండు రెండే ఉంటాయి, రెండు రెండు ఉంటాయి అన్నమాట.
ఆ కొండల వెనకాల మళ్ళీ కొండలు, ఎదరేమో చిన్న కొండలు, వెనకాలేమో పెద్ద కొండలు, పెద్ద పెద్ద దబరాలు, పెద్ద పెద్ద దబరాలు. ఎంత కూర వండుకునే దబరా ఉంటుంది, కూర దాకా ఎంత ఎంత దబరాలు ఉంటాయి. అసలు ఫేమస్. ఇది ఉంది ఇది లేదు అని ఏముండదు, అన్నీ ఉంటాయి అక్కోళ్ళ ఇంట్లో. అటు నుంచి నువ్వు ఇటురా. ఇప్పుడు హాలు బెడ్రూమ్ అయింది కదా, ఇది స్టోర్ రూమ్ చూపిస్తాను. అంటే అటాచ్ బాత్రూమ్ పెట్టాము, అటాచ్డ్ బాత్రూమ్ ఇది. అయితే దీన్ని వాడలా ఇంతవరకు. బయట ఒక బాత్రూమ్ ఉంది, అది వాడుకుంటూ దీన్ని ఏంటంటే స్టోర్ రూమ్ లా చేస్తారు. దా, దీని లైట్ ఉందా?
Second switch.
Store room. దీనిలో ఈ సామాన్లు, పచ్చళ్ళు, కారాలు వాడని ఏమన్నా ఉంటే ఇలా దీనిలో పెట్టుకుంటారు. ఈ స్టోర్ రూమ్. ఇక్కడ నుంచి అక్క నేను గ్రైండర్ కొన్నాం, గుడివాడలో గ్రైండర్ కొన్నాం, పెద్ద పెద్ద గ్రైండర్లు. అక్కోటి నేను ఒకటి కొనుక్కున్నాం. ఈ ప్లేస్ లోనే మళ్ళీ గ్రైండర్ ఒకటి ఇక్కడ. ఈ స్టోర్ రూమ్ పక్కనే వంటగది, చిన్న దారి. ఇలా నిదానంగా ఇలా వచ్చి అక్కడ నుంచి అదంతా కొంచెం వెనక జరుగు. వంటగదిలో కొండలు చూడండి, బెడ్రూమ్ లో ఎన్ని కొండలు ఉన్నాయో అంతకు మించి మళ్ళీ వంటగదిలో ఏం వంట చేసుకోవడానికి. అసలు ఏదైనా ఫంక్షన్ అయితే బయటికి సామాన్ల కోసం వెళ్ళే పని లేదు, అన్ని కొండలు ఉంటాయి. అవి కొంచెం చూడండి వంటగదిలో ఎన్ని కొండలు. ఇదంతా వంటగది, చిన్న వంటగది. ఇదంతా చిన్న వంటగది. ఏ సామాన్లకు అసలు వెళ్ళే పని లేదు. మా నలుగురు అక్క చెల్లెల్లో ఎక్కువ సామాన్లు ఉన్నది ఎవరికంటే మా కూచిపూడి అక్కకు అనమాట. ఏమని చూసి మేము ఒక్కోటి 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 కొనుక్కుంటూ ఉండేవాళ్ళం. అంటే ఈ మా ఇంట్లో నలుగురు అక్క చెల్లెల్లో సీనియర్ మోస్ట్ ఎవరంటే మా కూచిపూడి అక్క అనమాట. అందరం ఏం సలహా తీసుకుని అందరం ఏం మాటిని ముందుకు వెళ్తా ఉండేవాళ్ళం. రండి, ఇది దగ్గర ఒకసారి చేపల పులుసు కూడా చూపిద్దాం, ఎలాగ వచ్చాం కదా. అదిగోండి మా అక్క చేపల పులుసు చేసింది, నేను వచ్చానని ఉడుకుతుంది. పద ఇలాగే ఇటు నుంచి వంటగదిలోంచి ఇప్పుడు బయటికి ఇలా.
వంటగదిలో ఇప్పుడు అక్కడ మిషన్ చూసారు, ఇక్కడ మిషన్ చూసారు, కానీ మళ్ళీ బయట ఒక మిషన్ ఉంది. బయట ఒక మిషన్ ఉంది. మా యొక్క మామిడికాయలు తెచ్చింది, మేము వచ్చామని పిల్లలు తింటారని మామిడికాయలు తెచ్చింది సెంటర్కి వెళ్ళి. ఈ ఫోటోలేమో మా మామయ్య, మా అత్తగారు, మా అత్తయ్య, మా మేనమామ, మా అత్తయ్య, అమ్మ నాన్న. అమ్మ నాన్న ఫోటో, అత్తయ్య మామయ్య ఫోటో బయట తగిలించుకుంది. ఈ ఫోటో ఇది. అండ్ స్టీల్ కొనుక్కుంది చూడండి, ఇనుపది తుప్పు పట్టిందని స్టీల్ కొనుక్కుంది. అలాగే చూపించు, చూపించావు కదా. ఇదండి నేను పెరిగిన, నేను పుట్టింది గుడివాడ అయినా నేను పెరిగింది ఇక్కడే కూచిపూడిలో. నేను పెరిగిన కూచిపూడిది.
తెల్లపాడు.
అయితే నేను పెరిగిన ఇల్లు ఇది. అప్పుడు పూరిల్లు, ఇప్పుడు డాబా అయింది. అయితే నేను పెరిగిన ఇల్లు అంతా ఇప్పుడు చూపించేశాను కదా. రేపొద్దున ఈ కూచిపూడి అంతా చూపిస్తా. ఇదంతా పల్లెటూరు, పచ్చని చేలు, అంతా చాలా బాగుంటది. నేను చదువుకున్న స్కూల్ చూపిస్తాను, నేను పెరిగిన అటువంటి ఈ యొక్క కూచిపూడి చూపిస్తాను. అలాగేనా నా ఫ్రెండ్స్ చూపిస్తాను.
నా ఫ్రెండ్స్.
నా బాల్య స్నేహితురాలు ఉంది పక్కనే అక్కడ.